హాయ్ వ్యూయర్స్, మన కథల కడలి ఫ్యామిలీకి స్వాగతం. ఈరోజు ఒక సరికొత్త ప్రయోగంతో మీ ముందుకు వస్తున్నాం. అదే mini movie tsunami. S S M B twenty nine మూవీతో మహేష్ బాబు చాలా బిజీగా ఉన్నాడు. రాజమౌళి చేతిలో పడిన హీరోలు ఎంతగా నలిగిపోతారో మనందరికీ బాగా తెలుసు. ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్, చరణ్లు అయిపోయారు. ఇప్పుడు మహేష్ టర్న్ వచ్చింది. రాజమౌళి ఇచ్చే రిజల్ట్ పడిన కష్టాన్ని మించి ఉంటుంది కాబట్టి మన హీరోలు ఇష్టంగానే కష్టపడతారు. మహేష్ బాబు నుంచి ఇంకో రెండేళ్ళు ఏ సినిమా రాదు. ఆ లోటు తీర్చడానికి మరియు మల్టీ స్టారర్ మూవీ టేస్ట్ చూపించడానికి మహేష్ ప్రభాసులతో సునామీ అనే మినీ మూవీ మీ ముందుకు తెస్తున్నాం. ఇందులో పవన్ కళ్యాణ్ గారు కూడా గెస్ట్ రోల్ చేశారు. ఎంజాయ్ చేయండి. Mini movie name tsunami. ఇక ఆలస్యం ఎందుకు, సినిమా చూసేద్దాం. భారతదేశానికి చెందిన వ్యాపార దిగ్గజం రాజ్ ప్రభాస్. అతడు అమెరికా వెళ్ళి సెటిల్ అయ్యాడు. అతనికి అన్ని రకాల వ్యాపార రంగాలలో పెట్టుబడులు ఉన్నాయి. అతని టర్నోవర్ లక్షల కోట్లలో ఉంటుంది. ప్రభాస్ భార్య అనుష్క. వారిద్దరికీ ఒకరంటే ఒకరికి ప్రాణం. ప్రభాస్ మరియు అనుష్కలకు ఒక్కతే పాప, పేరు పూజ. మరిక వారికి పిల్లలు పుట్టే అవకాశం లేదు. అందుకే ఆ పాప అంటే వాళ్లకు పంచప్రాణాలు. కూతురు పూజ అంటే ప్రభాస్కు అమితమైన ప్రేమ. బిజినెస్ వ్యవహారాల్లో ఎంత బిజీగా ఉన్నా కూతురు కోసం సమయం కేటాయించేవాడు. ప్రభాస్కు భారత ప్రధాని ఫోన్ చేశాడు. ఇండియాలో పెట్టుబడులు పెట్టమని కోరాడు. ఆలోచించిన ప్రభాస్ తన కూతురు పేరుతో పెట్టుబడులు పెడతానని హామీ ఇచ్చాడు. ప్రధానమంత్రి ఎంతో సంతోషించాడు. అంతలో ప్రభాస్ కూతురుకు హఠాత్తుగా సుస్థి చేసింది. అతను ఎంతో కంగారు పడుతూ కూతుర్ని హాస్పిటల్లో అడ్మిట్ చేశాడు. డాక్టర్స్ పాపకు హార్ట్ ప్రాబ్లం అని చెప్పారు. కండిషన్ కూడా క్రిటికల్ అని చెప్పారు. ప్రభాస్ ఎంతో కలత చెందాడు. తనకు బాగా క్లోజ్ అయిన ఫ్యామిలీ డాక్టర్ని పిలిపించాడు. డాక్టర్, నాకు ఒక్కతే కూతురు, తను నా ప్రాణం, ఎలాగైనా కాపాడండి, ఎంత ఖర్చైనా పర్లేదు అన్నాడు. అందుకు డాక్టర్, ఇందుకు ఒకటే సొల్యూషన్ ఉంది. ఇండియాలో ఉన్న డాక్టర్ మహేష్ రీసెంట్ టైమ్స్లో ఇటువంటి క్రిటికల్ కేసు డీల్ చేసి సక్సెస్ అయ్యాడు. అతన్ని రప్పిద్దాం అన్నాడు.
ప్రభాస్ నుంచి భారతదేశ ప్రధానికి, ప్రధాని నుంచి ఆంధ్ర సీఎంకి ఫోన్ కాల్స్ వెళ్ళాయి. ఆంధ్ర ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ డాక్టర్ మహేష్కి ఫోన్ చేశాడు. డాక్టర్ మహేష్, నేను సీఎం పవన్ కళ్యాణ్ను మాట్లాడుతున్నాను. అమెరికాలో ఉండే బిజినెస్ మ్యాగ్నెట్ రాజ్ ప్రభాస్ బేబీకి హార్ట్ ప్రాబ్లం, క్రిటికల్ కండిషన్. ఈ మధ్య మీరు అటువంటి కేసు డీల్ చేసి సక్సెస్ అయ్యారని విన్నాం. ఇప్పుడే ప్రైమ్ మినిస్టర్ గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. మీరు ఎలాగైనా వెంటనే అమెరికా బయలుదేరాలి. ఆ పాపకు ఏమైనా జరిగితే ఇండియాకు వచ్చే వేల కోట్ల పెట్టుబడులు ఆగిపోతాయి అని చెప్పాడు. షూర్ సీఎం సార్, వెంటనే బయలుదేరతాను అన్నాడు మహేష్. డాక్టర్ మహేష్ అమెరికా బయలుదేరాడు. అతనికి ఫ్లైట్లో రష్మిక పరిచయం అయింది. మహేష్ తనను పరిచయం చేసుకున్నాడు. అప్పుడు రష్మిక, మీరు నాకు తెలుసు, మీ ఫొటోస్ మీ ఆర్టికల్స్ పేపర్స్లో చూస్తూ ఉంటాను అని చెప్పింది. ఆమె మిస్ యూనివర్స్ కాంపిటీషన్కి వెళుతున్నదని తెలుసుకొని మహేష్ ఆమెకు బెస్ట్ ఆఫ్ లక్ చెప్పాడు. వీలు అయితే రావడానికి ట్రై చేయండి అని రష్మిక పాస్ ఇచ్చింది. మహేష్ అమెరికాలో ల్యాండ్ అయ్యాడు. ప్రభాస్ మహేష్ని కలిసి, డాక్టర్, ఎలాగైనా నా బేబీని కాపాడాలి అని వేడుకున్నాడు. అందుకు doctor Mahesh, don't worry, I will try my level best అని హామీ ఇచ్చాడు. డాక్టర్ మహేష్ చేసిన ఆపరేషన్ సక్సెస్ అయింది. పాప పూజ సేఫ్ అని మహేష్ ప్రభాస్కు చెప్పాడు. ప్రభాస్ ఆనందానికి అవధులు లేవు. డాక్టర్ మహేష్ను అభినందనలతో ముంచెత్తాడు. ప్రభాస్ డాక్టర్ మహేష్ను తన ప్యాలెస్కు తీసుకువెళ్ళి బ్రీఫ్ కేసుతో డాలర్స్ ఇచ్చాడు. అయితే మహేష్ ఆ డబ్బు రిజెక్ట్ చేసి, నేను డబ్బు కోసం రాలేదు, మీ పాప ప్రాణాలు కాపాడడానికి వచ్చాను, మీ సంతోషమే నా గిఫ్ట్ అన్నాడు. ప్రభాస్ మహేష్కు కృతజ్ఞతలు చెప్పుకొని, మనం ఇక నుంచి బెస్ట్ ఫ్రెండ్స్, ఫ్యూచర్లో ఎప్పుడే అవసరం వచ్చినా నన్ను మరువకు అని చెప్పాడు. మహేష్ ఓకే చెప్పాడు. మహేష్ రష్మిక మిస్ యూనివర్స్ కాంపిటీషన్కి అటెండ్ అయ్యాడు. రష్మిక త్రుటిలో మిస్ యూనివర్స్ కిరీటం కోల్పోయింది. మహేష్ ఆమెను ఓదార్చాడు. ఆమెకు ధైర్యం చెప్పాడు. మహేష్ రష్మిక ఫ్లైట్లో ఇండియా చేరారు. ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ డాక్టర్ మహేష్కు అభినందన సభ ఏర్పాటు చేశాడు. అందులో ప్రసంగిస్తూ, డాక్టర్ మహేష్ అమెరికా వెళ్ళి అత్యంత క్లిష్టమైన హార్ట్ సర్జరీ చేసి ప్రఖ్యాతిగాంచిన బిజినెస్ మ్యాగ్నెట్ రాజ్ ప్రభాస్ కుమార్తెను కాపాడాడు. మన దేశ ప్రతిష్ట పెంచాడు. తద్వారా కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు మన దేశానికి వచ్చేలా చేశాడు. డాక్టర్ మహేష్ అందించిన సేవలు వెలకట్టలేనివి. అందుకు అతన్ని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను అని ప్రశంసించాడు. అంతలో మరో సంఘటన జరిగింది. మోహన్ లాల్ పేరుమోసిన డాన్.
మోహన్ లాల్ కొడుకు సల్మాన్ తండ్రిని మించిన క్రిమినల్. తండ్రి కోసం ఏమైనా చేస్తాడు, ప్రాణం ఇస్తాడు, అవసరమైతే తండ్రిని కాపాడటానికి ప్రత్యర్థుల ప్రాణం తీస్తాడు. మోహన్ లాల్ హార్ట్ ప్రాబ్లంతో హాస్పిటల్లో చేరాడు. మోహన్ లాల్ని ఎగ్జామిన్ చేసిన డాక్టర్ మహేష్ అతనికి గుండె మార్పిడి చేయాలని, అది రెండు రోజుల్లో చేయాలని చెప్పాడు. సల్మాన్ అవయవదాత కోసం వెతికాడు, దొరకలేదు. తమన్నా భర్త అనారోగ్యంతో హాస్పిటల్లో చేరాడు. సల్మాన్ ఖాన్ డాక్టర్స్ చేత అతని గుండె తన తండ్రికి సరిపోతుందేమోనని పరీక్షలు చేయించాడు. సరిపోతుందని తెలిసాక అతన్ని చంపించడానికి ప్లాన్ చేశాడు. సల్మాన్ తన భర్తను చంపించే విషయం తెలిసిన తమన్నా డాక్టర్ మహేష్ను కలిసి విషయం చెప్పింది. మహేష్ బాబు అనవసరంగా మరొకరి ప్రాణం తీస్తే తను మోహన్ లాల్కి సర్జరీ చేయనని చెప్పాడు. అది నీకు అనవసరం, సర్జరీ చేసి తీరాలని హెచ్చరించాడు సల్మాన్. మహేష్ లెక్క చేయలేదు. సరైన గుండె దొరక్క మోహన్ లాల్ మరణించాడు. సల్మాన్ మహేష్ బాబు మీద పగ పెంచుకున్నాడు. సల్మాన్ డాక్టర్ మహేష్ తల్లిదండ్రులను చంపడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. అదే సమయానికి మహేష్ రావడంతో, డాక్టర్, నీ వలన నాకు ప్రాణప్రదమైన తండ్రి మరణించాడు, నిన్ను వదలను, నిన్ను నీ ఫ్యామిలీని సర్వనాశనం చేస్తాను అని బెదిరించి వెళ్ళాడు. మహేష్ సల్మాన్ వలన తన తల్లిదండ్రులకు ప్రమాదమని గుర్తించాడు. మహేష్ ప్రభాస్కి ఫోన్ చేశాడు. మహేష్ ఫోన్ కాల్ రిసీవ్ చేసుకున్న ప్రభాస్, చెప్పు ఫ్రెండ్, నా నుంచి ఏదైనా హెల్ప్ కావాలా అని అడిగాడు. అందుకు మహేష్, అవును ప్రభాస్, నేను ఒక సమస్య ఫేస్ చేస్తున్నాను, I will handle it. అయితే సేఫ్టీ కోసం అమ్మా నాన్నను కొంతకాలం నీ దగ్గరకు పంపిస్తాను అన్నాడు. అందుకు ప్రభాస్, డాక్టర్, నీ పేరెంట్స్ నాకు కూడా పేరెంట్సే, వెంటనే పంపించు, కంటికి రెప్పలా చూసుకుంటాను, నీవు చేసిన సహాయానికి కొంతవరకు రుణం తీర్చుకుంటాను అన్నాడు. మహేష్ బాబు తల్లిదండ్రులను అమెరికాలో ఉన్న ప్రభాస్ వద్దకు పంపాడు. ఆ తరువాత మహేష్ సల్మాన్ను అతని డెన్లో కలిసి, అనవసరంగా నన్ను కెలికావు, నీవు ప్రాణాలు తీసేవాడివి, నేను ప్రాణాలు పోసేవాడిని, దైవం నా పక్షం ఉన్నాడు, మరోసారి నా జోలికి రాకు, నా కత్తికి రెండు అంచుల పదును ఉంటుంది, ప్రాణం పోయడమే కాదు ప్రాణం తీస్తుంది కూడా అని హెచ్చరించాడు. డాక్టర్, నా ప్రాణానికి ప్రాణమైన మా నాన్న చావుకు నువ్వే కారణం, నిన్ను వదలను, నీ హాస్పిటల్ సర్వనాశనం చేస్తాను అని హెచ్చరించాడు సల్మాన్. అప్పుడు మహేష్, అమ్మా నాన్న నాకు రెండు కళ్ళు అయితే వేలాది మందికి ప్రాణం పోసి బ్రతికించే హాస్పిటల్ నా మూడో కన్ను, దాన్ని తాకితే భస్మం అయిపోతావు అన్నాడు. సల్మాన్ తన అనుచరులను తీసుకుని హాస్పిటల్ నాశనం చేయడానికి వచ్చాడు.
అది తెలిసిన మహేష్, నా జోలికి రాకు అని ముందే చెప్పాను, అయినా వచ్చావు. నన్ను చినుకు అనుకుంటున్నావేమో, సునామీని, అడ్రస్ లేకుండా కొట్టుకుపోతావు, నీ శవం కూడా దొరకదు అని ఫైట్ చేశాడు. అతనికి మరికొందరు సహాయం చేశారు. సల్మాన్ తప్పించుకుపోయాడు. డాక్టర్ మహేష్ తనకు సహాయం చేసిన వారిని మీరెవరు అని అడిగాడు. అందుకు వాళ్ళు, మేం రాజ్ ప్రభాస్ మనుషులం, మిమ్మల్ని ప్రతిక్షణం వెన్నంటి ఉంటున్నాం అని చెప్పారు. మహేష్ ప్రభాస్ ప్రేమకు కదిలిపోయాడు. పగతీరని సల్మాన్ రష్మికను బంధించాడు. అది తెలిసిన మహేష్ బాబు ఆవేశంతో తన అనుచరులతో కలిసి సల్మాన్ డెన్కు వెళ్ళాడు. అక్కడ బంధించబడి ఉన్న రష్మికను చూశాడు. సల్మాన్ తన గ్యాంగుతో మహేష్ను చంపాలని చూశాడు. మహేష్ సల్మాన్లకు భీకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో సల్మాన్ అతని గ్యాంగ్ మరణించారు. అంతలో ప్రభాస్ మహేష్కు ఫోన్ చేశాడు. అంతా తెలిసింది, ధర్మం గెలిచింది, don't worry, అంతా నేను చూసుకుంటాను, నీకే ప్రాబ్లం రాదు అన్నాడు. Thank you so much, అమ్మా నాన్నను బాగా చూసుకుంటున్నావట, మీ పాపతో ఆటపాటలతో టైం తెలియడం లేదని చెప్పారు అన్నాడు మహేష్. పాప నువ్వు కాపాడిన ప్రాణం, అందుకు లైఫ్ లాంగ్ నీకు రుణపడి ఉంటాను. By the by, Miss Universe కాంపిటీషన్కి రష్మికతో వస్తున్నావా అని అడిగాడు ప్రభాస్. ఇది కూడా తెలిసిపోయిందా, వస్తున్నాం అని నవ్వేశాడు మహేష్. రష్మిక మిస్ యూనివర్స్ కిరీటం గెలుచుకుంది, అభినందనలు చెప్పాడు మహేష్. అంతా నీ ఎంకరేజ్మెంట్ అన్నది రష్మిక. అంతలో Prabhas, Rashmika Miss Universe crown సంపాదిస్తే చాలదు, మీ ఇద్దరూ పెళ్లి చేసుకొని మీ అమ్మాయిని కూడా మిస్ యూనివర్స్ చేయాలి అన్నాడు. వాళ్ళు అలా ఆనందంలో మునిగి ఉండగా ఫోన్ రింగ్ అయింది. హలో డాక్టర్ మహేష్, నేను ఆంధ్ర సీఎం పవన్ కళ్యాణ్ని మాట్లాడుతున్నాను. మీ లవర్ మిస్ యూనివర్స్ క్రౌన్ గెలిచిందని విన్నాను. మీకు మరోసారి అభినందనలు. మీరు మన అమరావతికి రాగానే కలుసుకుందాం. అంతవరకు ఆల్ the best అన్నాడు సీఎం పవన్ కళ్యాణ్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మినీ మూవీ సునామీ. ఈ మినీ మూవీ మీకు నచ్చితే మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడు మరింత మంచి కంటెంట్తో మీ ముందుకు రావడానికి వీలవుతుంది. ఈసారి మరో మంచి స్టోరీతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Have a good day.